ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి మన డివైన్ మర్సీ కారుణ్య ప్రభు స్వరూపాన్ని ప్రతిష్ఠించుకున్నటువంటి రోజున నేను మీ తెడ్లం విచారణకు తడికిలపూడి విచారణకు ఉన్నటువంటి సంబంధాన్ని చెప్పాను. ఏం సంబంధం మంది? లూర్దు మాత సంబంధం అంటే అది కాదు, బావ బావమరుదుల సంబంధం. ఎందుకంటే తడికిలపూడి విచారణలో బావుంటే ఇక్కడ బావమరిది ఉంటాడు, ఇక్కడ బావమరిది ఉంటే అక్కడ బావుంటాడు. కాబట్టి ప్రతి సంవత్సరం తడికలపూడి విచారణలో తెడ్ల విచారణలో ఆడపిల్లల్ని ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ బావ బావమరుదుల సంబంధంతో నేను కొంచెం పీటర్ ఫాదర్ గారు చెబుతూ ఉన్నా కూడా సమయాన్ని తీసుకొని మరియ తల్లి గురించి నాలుగే నాలుగు మాటలు చెప్పి ఈ వాక్యాన్ని ముగిస్తాను. మొట్టమొదటిగా క్రీస్తు ప్రభు ఎక్కడ? యేసు ప్రభుని మనం ఎక్కడ కనుగొంటాం? లూకా సువార్తలో, మత్తయి సువార్తలో రక్షకుడుగా జన్మించినటువంటి శిశువు ఎక్కడా అని గొల్లలు, తూర్పు దేశపు జ్ఞానులు కూడా ప్రశ్నించారు. వారు వెళ్ళి బేత్లెహేము నగరములో మొట్టమొదటిగా చూసింది ఎవరిని? ఎవరిని చూశారు? ఎవరిని చూశారు? బెత్లెహేము వెళ్ళిన తర్వాత పాలస్తీనా గొల్లలు, తూర్పు దేశపు జ్ఞానులు కూడా రక్షకుడిగా పుట్టినటువంటి శిశువు ఎక్కడా అని వారు ప్రశ్నించుకుంటూ యూదయా సీమయందలి బెత్లెహేమునకు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన వెంటనే చూసింది ఎవరిని? ఎవరిని? సువార్తకారుడు ఏం చెప్తున్నాడు? మరియమ్మను, యోసేపును, తర్వాత ఎవరిని చూశారు? బైబిల్ చదవట్లేదా? సమాధానం చెప్పట్లేదేంటి? ఆ మరియమ్మను యోసేపును తొట్టెలో పరుండై ఉన్నటువంటి శిశువును వారు కనుగొన్నారు అని మత్తయి సువార్తాకారుడు, లూకా సువార్తాకారుడు ఇరువురు కూడా చెబుతూ ఉన్నారు. ఈరోజు ఈ విషయాన్ని నేను ఎందుకు గుర్తు చేస్తూ ఉన్నాను అనంటే, క్రీస్తు సాక్షాత్కారం మనకు కలగాలి అనంటే, క్రీస్తు ప్రభుని మనం చూడాలి అనంటే, క్రీస్తు ప్రభుని ప్రత్యక్షంగా మనం వెతికినట్లయితే క్రీస్తు ప్రభు మనకి కనిపించడు.
ఒక బిడ్డను, జన్మించినటువంటి శిశువును చూడడానికి వెళ్ళినప్పుడు మనం ఎవరైనా సరే ముందుగా వెళ్ళి వాళ్ళ తల్లి, ఆ బిడ్డను కన్నటువంటి శిశువును కనినటువంటి తల్లి ఎక్కడా అని మనం వెతుకుతాం. అదేవిధంగా లోకరక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభుని సాక్షాత్కారం మనకు కలగాలి అనంటే, ఆ క్రీస్తు ప్రభుని మనం చూడాలి అనంటే వెతకవలసింది మరియ తల్లిని. మరియ తల్లిని మనం ఎక్కడైతే వెతుకుతామో అక్కడ క్రీస్తు ప్రభు సాక్షాత్కారం, క్రీస్తు ప్రభు దర్శనం మనకు లభిస్తూ ఉంది. నేను క్రీస్తు ప్రభునే వెతుకుతాను, క్రీస్తు ప్రభు సాక్షాత్కారమే నాకు కావాలి, మరియ తల్లిని నేను ప్రక్కన పెడతాను, మరియ తల్లితో నాకు సంబంధం లేదు అని మనం వెతికినట్లయితే ఆ క్రీస్తు ప్రభు సాక్షాత్కారం మనకు లభించదు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి క్రీస్తు ప్రభు యొక్క దర్శనం కానీ క్రీస్తు ప్రభు సాక్షాత్కారం కానీ మనకి కలగాలి అనంటే మనం వెతకవలసినటువంటిది తల్లి మరియమాతను. తల్లి మరియమాతను ఎక్కడైతే వెతుకుతామో, తల్లి మరియమాత ఎక్కడైతే కనిపిస్తూ ఉందో ఆ తల్లితో పాటు మరి పాలస్తీనా గొల్లలకు, తూర్పు దేశపు జ్ఞానులకు దర్శనమైనటువంటి ఆ దివ్య బాలుని యొక్క సాక్షాత్కారం వారికి లభిస్తూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదే విషయాన్ని మనం గట్టిగా చెప్పాలి అనంటే, నాకు క్రీస్తు ప్రభు కావాలి గాని మరియ తల్లి నాకు అవసరం లేదు, క్రీస్తు ప్రభు నాకు ముఖ్యం అని మరియ తల్లిని మనం విమర్శించినా, మరియ తల్లిని ప్రక్కన పెట్టినా, ఆమె గురించి మనం వెతకకపోయినా కూడా ఆ క్రీస్తు ప్రభు సాక్షాత్కారం, దర్శనం మనకు ఎట్టి పరిస్థితిలోనూ కూడా కలగదు అనేటటువంటి ఒక సత్యాన్ని ఈరోజు మనం అందరం కూడా ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా, ఈ దివ్య పూజా బలిలో మరికొద్ది సేపట్లో ఆ క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలను మనం స్వీకరించబోతూ ఉన్నాం. ఆ క్రీస్తు ప్రభునకు ఆ శరీర రక్తాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పండి? ఎక్కడి నుంచి వచ్చాయి? మరియ తల్లి తన యొక్క రక్త మాంసాలను ఆ దివ్య బాలునికి ఇచ్చింది కాబట్టి దేవుని యొక్క ప్రణాళికను, దేవుని యొక్క మనుష్యవతార పరమ రహస్యాన్ని ఆమె యొక్క జీవితంలో నెరవేర్చింది. కాబట్టి ఆ తల్లి తన యొక్క శరీరాన్ని, రక్తాన్ని ఆ దివ్య బాలునికి, మనుష్యవతారం ఎత్తినటువంటి రక్షకునికి పంచి ఇచ్చింది. కాబట్టి ఈరోజు ఈ దివ్య పూజా బలులు మనము స్వీకరించేటటువంటి అప్ప ద్రాక్షారసాలు ఆ మరియ తల్లి యొక్క రక్త మాంసాలను పంచుకున్నటువంటి క్రీస్తు ప్రభువే. దివ్య పూజలో కూడా ఆ మరియ తల్లిని మనం ప్రక్కన పెట్టినట్లయితే, ఆ తల్లి ఏ తల్లి అయితే రక్త మాంసాలను లోక రక్షకునికి పంచి ఇచ్చిందో ఆ రక్త మాంసాలను మనం ప్రక్కన పెట్టినట్లయితే మనకి క్రీస్తు ప్రభు ఉండడు. క్రీస్తు ప్రభు యొక్క శరీరము ఈ లోకములోనే ఉండదు. కాబట్టి ఆ క్రీస్తు ప్రభునితో, మరియ తల్లితో ఉన్నటువంటి క్రీస్తు ప్రభుని మనం దర్శించాలి అనంటే ముందుగా మరియ తల్లి కోసం వెతకాలి. ఆ క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలను స్వీకరించాలి అనంటే అవి మరియ తల్లి యొక్క శరీరములో నుంచి ఉద్భవించినటువంటి శరీర రక్తాలే అని, ఆ సిలువలో కార్చినటువంటి రక్తం, ఆ సిలువలో బలి అయినటువంటి దేహం ఆ తల్లి పంచి ఇచ్చినటువంటి శరీర రక్తాలే అని ఈనాడు మనం అందరం కూడా ధ్యానం చేసుకొని ఆ తల్లిని కుమారుణ్ణి ఏనాడు విడదీయకుండా వారి యొక్క పవిత్ర దేవుని యొక్క అనుగ్రహముతో ఉన్నటువంటి తల్లి బిడ్డల యొక్క బంధాన్ని ఏనాడు కూడా మనము మన కథోలిక జీవితములో విస్మరించరాదు. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక సందర్భాల్లో మన కథోలికేతర సహోదరులు మనల్ని విమర్శిస్తూ ఉంటారు. మనల్ని మనం మరియ తల్లిని అధికంగా మనం గౌరవిస్తూ ఉన్నాము, మరియ తల్లిని మనం పూజిస్తూ ఉన్నాము అని చాలా సందర్భాల్లో మనల్ని విమర్శిస్తూ ఉంటారు. అదే సందర్భంలో మరి మరియ తల్లిని మనం ఏమంటాం? దేవునికి జన్మనిచ్చినటువంటి తల్లిగా ఆమెను దేవమాత అని పిలుస్తూ ఉన్నాం, అవునా కదా? మరియ తల్లి దేవునికి జన్మనిచ్చింది కాబట్టి మరియ తల్లిని దేవమాత అంటూ ఉన్నాం, దేవుని తల్లి అంటూ ఉన్నాం. అయితే ఇక్కడ వాళ్ళు మనకు విధించేటటువంటి ప్రశ్న ఏంటంటే, మీరు దేవమాత అంటూ ఉన్నారు కదా, దేవుని తల్లి అంటూ ఉన్నారు కదా, మరి తల్లి ముందుంటుందా బిడ్డ ముందుంటాడా?
ఎవరు ముందు పుడతారు? తల్లి పుడుతుందా, బిడ్డ పుడతాడా? మరి తల్లి ముందు పుడితే అంటే తల్లి తర్వాతే దేవుడు వచ్చాడా, తల్లి తర్వాతే దేవుడు వచ్చాడా అనేటటువంటి ప్రశ్నను పదే పదే సంధిస్తూ ఉంటారు. మరి దానికి మనం ఇవ్వాల్సినటువంటి సమాధానం ఏంటంటే, మరియ తల్లి క్రీస్తు ప్రభు కన్నా ముందు ఉన్నటువంటి తల్లి కాదు. మనము విశ్వాస ప్రమాణంలో, నిశ్చయ విశ్వాస ప్రమాణంలో క్రీస్తు ప్రభుని గురించి చెబుతూ ఉన్నాం. దేవుని నుండి దేవునిగా, జ్యోతి నుండి జ్యోతిగా ఈ లోకములో ఆ క్రీస్తు ప్రభు ఉద్భవించాడు. ఈ కాలము సమయము పుట్టక పూర్వము నుండి ఆది ఆల్ఫా ఒమేగా, ఆది అంత్యములుగా దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఉన్నటువంటి వాడు. అయితే ఈ క్రీస్తు ప్రభువే తన యొక్క తల్లిని ఈ లోకములో ముందుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఒక సుందరమైనటువంటి స్త్రీని, జన్మ పాప రహితోద్భవిని, పాప కళంకము సోకనటువంటి ఒక స్త్రీని ఆ క్రీస్తు ప్రభు ముందుగానే ఏర్పాటు చేసుకొని ఆమె యొక్క గర్భములో ప్రవేశించాడు. కాబట్టి ఆమె గర్భములో రూపుదాల్చుతూ ఉన్నటువంటిది దేవుడు. కాబట్టి దేవుని యొక్క తల్లి దేవమాతగా మనము కొనియాడుతూ ఉన్నాం. మరియ తల్లి కూడా దేవుని యొక్క సృష్టిలో భాగమే. దేవుని యొక్క సృష్టిలో ఆమె కూడా భాగస్థురాలే. కాబట్టి ఆమె క్రీస్తు ప్రభు కన్నా ముందు ఉన్నటువంటి స్త్రీ అని, ఆయన కన్నా ముందు ఉన్నటువంటి తల్లి అని ఏనాడు కూడా మనం ఆమె గురించి ఒక ఈ ప్రొటెస్టెంట్స్ చేసేటటువంటి ఆ విమర్శను గురించి మనం ఆలోచన చేయకూడదు. ఎందుకంటే దేవుడే స్వయంగా ఆ మరియ తల్లిని ఏర్పాటు చేసుకొని ఆమె యొక్క గర్భములో జన్మించాడు. అందుకని మనం చెప్తూ ఉంటాం, నిన్ను గన్న తండ్రిని భరించి కన్నట్టి తల్లివి నీవే. నిన్ను ముందుగానే సృష్టించినటువంటి దేవుణ్ణి నీ గర్భములో మోసావమ్మా, నీవు ఎంత ధన్యురాలవి అని మనం ఆ కీర్తనలో, ఆ పాటలో, మరియ తల్లి పాటలో పాడుతున్నాం. కాబట్టి ఇక్కడ మనం చే మనం ఎదుర్కొంటూ ఉన్నటువంటి విమర్శ ఏమాత్రము సరైంది కాదు. వాళ్ళు చేసేటటువంటి విమర్శలో ఎటువంటి అర్థం లేదు. ఎందుకంటే మరియ తల్లి క్రీస్తు ప్రభు కన్నా ముందు ఉన్నటువంటి స్త్రీ కాదు, క్రీస్తు ప్రభు కన్నా ముందు ఉన్నటువంటి తల్లి కాదు. దేవుడే ఆ తల్లిని ఏర్పాటు చేసుకొని ఆమె గర్భములో ప్రవేశించి ఆమె ఆమెను దేవుని యొక్క తల్లిగా గౌరవించి మనందరి చేత గుర్తించేలాగా ఆ తల్లిని చేశాడు. కాబట్టి ఆమెను దేవమాత అంటూ ఉన్నాం.
మరి అదే సందర్భంలో ఆమెను మనము జన్మ పాపరహితోద్భవి. ఈరోజు మనం లూర్దుమాత స్వరూపాన్ని, లూర్దుమాత గుహను మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ లూర్దు నగరంలో బెర్నదత్తమ్మ అమ్మ నీవెవరు అని అడిగినప్పుడు నేను దేవుని తల్లిని అని ఆ తల్లి చెప్పలేదు. ఆ తల్లి చెప్పినటువంటి మాట, నేను జన్మ పాప రహితోద్భవిని, పాప కళంకము లేకుండా పుట్టినటువంటి దానిని అని ప్రభు అయినటువంటి దేవుని యొక్క అనుగ్రహముతో ఆమె జన్మ పాప రహితోద్భవిగా ఈ లోకములో జన్మించింది. అయితే ఈ సందర్భంగా ఆమెను మన కథోలిక స్త్రీ సభ నిత్య కన్యక, జన్మపాప రహితోద్భవి, నిత్య కన్యక అంటూ ఉన్నాం. ఈ జన్మపాప రహితోద్భవి నిత్య కన్యక అనేటటువంటి ఆ బిరుదును మరియ తల్లికి ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, ఆ మరియ తల్లి క్రీస్తు ప్రభునకు జన్మనివ్వక పూర్వము, జన్మించినప్పుడు, జన్మించిన తర్వాత కూడా ఆమె కన్యకగానే ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు జన్మించక పూర్వం, జన్మించినప్పుడు, జన్మించిన తర్వాత కూడా ఆమె నిత్య కన్యకగానే ఉన్నది. ఒప్పుకుంటారు అందరూ? మీ బిడ్డలు కానటువంటి వాళ్ళందరూ మీరు కన్యకలుగానే ఉండిపోయారా? డాక్టర్లను అడగండి, డాక్టర్లను అడగండి. మాతృత్వాన్ని పొందినటువంటి స్త్రీలు కన్యత్వాన్ని కోల్పోతారు. కాబట్టి కానీ ఈ మరియ తల్లిలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి దేవుని యొక్క అనుగ్రహం, ఆమె క్రీస్తు ప్రభుకు జన్మనివ్వక పూర్వం, జన్మించినప్పుడు, జన్మించిన తర్వాత కూడా ఆమె నిత్య కన్యకగానే ఉన్నది. దీన్ని అర్థం చేసుకోవాలి అని అంటే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మనకు గాలేస్తుంది కదా, ఇక్కడ మన విజయాంజలో ఫాదరు ఒక అద్దం పెడితే గాలి వస్తుందా లోపలికి? మన ఫాదర్ గారి ఇంటికి కానీ గుడికి కానీ అద్దాలు ఉంటాయి, కిటికీ అద్దాలు. ఆ కిటికీ అద్దాల్లో నుంచి గాలి ప్రవేశిస్తుందా లేదా? ప్రవేశించదు. వెలుతురు ప్రవేశిస్తుందా లేదా? వెలుతురు ప్రవేశిస్తుందా లేదా? ఒక సూర్యరశ్మి ఆ అద్దం గుండా ప్రవేశిస్తుందా లేదా?
ఒక సూర్యరశ్మి లోపలికి ప్రవేశించినప్పుడు దేవుని నుండి దేవునిగా, జ్యోతి నుండి జ్యోతిగా సృష్టి ఆరంభములోని ఈ భూమిపై ఈ విశ్వం రూపుదాల్చక ముందు నుండి ఆదియు అంతముగా ఉన్నటువంటి దేవుడు, సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు ఒక తల్లి యొక్క కన్యత్వాన్ని కోల్పోకుండా ఆమె యొక్క గర్భములో ప్రవేశించలేడా? కాబట్టి ధర్మము యొక్క అర్థమాని మనం మరియమాతను ఈ జపమాలలో మనం శ్లాఘిస్తూ ఉన్నాం. ఆ మరియ తల్లి ధర్మము యొక్క అర్థమా అన్నటువంటి ఒక అద్దము వలె ఉన్నటువంటి మరియ తల్లి యొక్క జీవితంలోనికి, ఆమె యొక్క గర్భములోనికి మరి దేవుడే ప్రవేశించి ఆమె యొక్క గర్భములో రూపుదాల్చినాడు. కాబట్టి మరి ఈనాడు మరియ తల్లిని నిత్య కన్యక, జన్మ పాప రహితోద్భవి, క్రీస్తు ప్రభు పుట్టక పూర్వము కన్యకయే, పుట్టినప్పుడు కన్యకయే, పుట్టిన తర్వాత కూడా ఆ తల్లి కన్యకయే అని మరి ఈనాడు యావత్ శ్రీ సభ అంతటా కూడా విశ్వవ్యాప్తంగా ఆ తల్లిని నిత్య కన్యక అని శ్రీ సభ శ్లాఘిస్తూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు ఆ మరియ తల్లిలో ఉన్నటువంటి ఎన్నో సుగుణాలు, ముఖ్యంగా ఆమె జన్మపాపరహితోద్భవి అని ఆమె స్వయముగా లూర్దు నగరంలో వెల్లడి చేసింది. ఆమె నిత్య కన్యక అని తల్లి అయినటువంటి శ్రీ సభ ఆమె క్రీస్తు ప్రభుకు జన్మనివ్వక పూర్వం, జన్మించినప్పుడు, జన్మించిన తర్వాత కూడా ఆమె నిత్య కన్యకగాని ఒక అద్దంలో నుంచి సూర్యరశ్మి ప్రవేశించినట్లుగా మరియ తల్లి యొక్క కన్యత్వం కోల్పోకుండా సృష్టికర్త అయినటువంటి ప్రభువు యేసుక్రీస్తుగా ఆమె యొక్క గర్భములోనికి ప్రవేశించాడు అని మరి ఈనాడు కథోలిక వేద సత్యం మనకు బోధిస్తుంది. కాబట్టి ఈరోజు మనం చేసుకుంటూ ఉన్నటువంటి ఈ ఉత్సవము ఎంతో అర్థవంతమైనటువంటి ఉత్సవం. దేవుడు మానవునికి దేవునికి ఉన్నటువంటి అనుబంధాన్ని, దేవునితో మానవునికి ఉన్నటువంటి ఆ సంబంధాన్ని ఆ మరియ తల్లి ద్వారా పటిష్టం చేసుకున్నటువంటి పరమ రహస్యాన్ని ఈనాడు మనం అందరం కూడా ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అదే సందర్భంలో మరొక విమర్శ మనల్ని మన కథోలికేతర సహోదరులు చాలా విమర్శిస్తూ ఉంటారు. మీరు మరియ తల్లిని మొక్కుతూ ఉన్నారు, మీరు కొలుస్తూ ఉన్నారు, మీరు ఆరాధిస్తూ ఉన్నారు అని మనల్ని విమర్శిస్తూ ఉంటారు. అయితే మనం ఏనాడు మరియ తల్లికి చేసేటటువంటిది ఆరాధన కాదు.
మనం ఆ తల్లిని మా కొరకు ప్రార్థించమ్మా అని మన యొక్క మొక్కుల ద్వారానైనా మనం చేసేటటువంటి ప్రార్థనల ద్వారానైనా ఆమెను అడుగుతూ ఉన్నామే కానీ ఆమెకు ఏనాడు మనం ఆరాధన చేయలేదు. మనం చేసింది ఏంటో తెలుసా? మనం క్రొవ్వొత్తులు వెలిగించినా, కొబ్బరికాయలు కొట్టినా, పూలమాలతో ఆమెకు గౌరవించినా, ప్రదక్షిణలు చేసినా అవి చాలా చాలా తక్కువ. మరియ తల్లికి మనం చూపించేటటువంటి భక్తి మర్యాదలు చాలా చాలా తక్కువ. ఎందుకు ఈ విషయాన్ని చెబుతూ ఉన్నాను అనంటే, సాక్షాత్తు సృష్టికర్త అయినటువంటి దేవుడే ఆ తల్లిని అత్యున్నతమైనటువంటి బిరుదుతో ఆమెను గౌరవించాడు. స్వయంగా దేవుడే ఆమెను గౌరవించాడు కాబట్టి దేవుడే ఆమెను అత్యున్నతమైనటువంటి బిరుదుతో ఆమెను గౌరవించాడు. కాబట్టి నేను చేస్తూ ఉన్నటువంటి ఈ భక్తి కార్యాలు, నేను చూపిస్తూ ఉన్నటువంటి గౌరవము ఆ సృష్టికర్త చూపించినటువంటి గౌరవం కన్నా ఎన్నో రెట్లు తక్కువ. గబ్రియేలు సన్మనస్కుడు మరియమాత దగ్గరకు వచ్చి చెప్పినటువంటి మాట అనుగ్రహ పరిపూర్ణురాల. ఏమన్నాడు? అనుగ్రహ పరిపూర్ణురాల. దీనిలో మన ఇంగ్లీష్లో చెప్పినట్లయితే హెయిల్ మేరీ, లతీను భాషలో ఆవే మరియా. మనం ఒక ప్రైమ్ మినిస్టర్ కానీ ఒక చీఫ్ మినిస్టర్ కానీ చాలా గౌరవంతో మనం పలుకుతాం వాళ్ళని పిలిచినప్పుడు. బిషప్ గారు వచ్చినప్పుడు తండ్రి గారా అంటాం, ఇంగ్లీష్లో అయితే ఎక్సలెన్సీ అంటాం. కానీ ఈరోజు ఆవే మరియా, మరియ తల్లికి అత్యున్నతమైనటువంటి గౌరవాన్ని సృష్టికర్త అయినటువంటి దేవుడే గబ్రియేలు సన్మనస్కుని నోటి ద్వారా ఆయన మాటలు వినిపించాడు. ఆ ప్రభువే ఆ తల్లిని అంత గౌరవిస్తే ఈరోజు నేను కొట్టేటటువంటి కొబ్బరికాయలు కానీ, వెలిగించేటటువంటి క్రొవ్వొత్తులు కానీ, వేసేటటువంటి పూలమాలలు కానీ, చేసేటటువంటి ప్రదక్షిణలు కానీ, ఇవి ఏవి కూడా ఆ దేవుడు చూపించినటువంటి గౌరవం కన్నా ఎన్నో రెట్లు తక్కువ. కాబట్టి నేను చేస్తూ ఉన్నటువంటి ప్రార్థన దేవుడు చూపించినటువంటి గౌరవం కన్నా ఎన్నో రెట్లు తక్కువ. కాబట్టి దేవుడే ఆమెను గౌరవించాడు, సృష్టికర్తే ఆమెను గౌరవించాడు. కాబట్టి ఆ గౌరవంలో ఎన్నో రెట్లు తక్కువైనటువంటి గౌరవాన్ని నేను కొబ్బరికాయలు కొట్టినా, క్రొవ్వొత్తులు వెలిగించినా, పూలమాలలు వేసినా, ఆమెను ప్రదక్షిణగా ఊరేగించినా అది చాలా చాలా తక్కువ అనేటటువంటి విషయాన్ని ముందు మనం తెలుసుకోవాలి. తెలియనటువంటి వారికి ఇది చెప్పాలి. నేను మరియ తల్లిని ఎందుకు గౌరవిస్తున్నాను అని అంటే దేవుడే ఆమెను గౌరవించాడు.
ఉదాహరణకి బిషప్ గారు ఏదన్నా సందేశం పంపించారు విజయాంజలో ఫాదర్ గారికి. జ్ఞానప్రకాశం ఫాదర్ గారు వచ్చి బిషప్ గారు ఈ విషయం చెప్పమన్నారు, నీకు నమస్కారం పెట్టమన్నారు అని అన్నాడు. ఆ నమస్కారం ఎవరిది? ఈందా అయిందా? బిషప్ గారి నమస్కారమా, జ్ఞానప్రకాశం ఫాదర్ నమస్కారమా? బిషప్ గారి నమస్కారమే. ఇదే విధంగా సృష్టికర్త అయినటువంటి దేవుడే అనుగ్రహ పరిపూర్ణురాల, అన్ని అనుగ్రహాలతో నింపినటువంటి మరియమ్మ నీకు వందనమమ్మ అని గబ్రియేలు సన్మనస్కుడు చెప్పినటువంటి మాట గబ్రియేలు సన్మనస్కుడిది కాదు, పరలోక దేవుడిది. ఆ దేవుడే ఆ తల్లిని అంత గౌరవించినప్పుడు ఇంకా నేను చూపించేటటువంటి గౌరవం ఎంత? అత్యున్నతమైనటువంటి బిరుదును, అత్యున్నతమైనటువంటి గౌరవాన్ని ఆ తల్లి దేవుని ద్వారా పొందినప్పుడు నేను చేసేది ఎంతయ్యా అని మనం అందరం కూడా ఆ తల్లిని గౌరవించడానికి ఏనాడు కూడా వెనకాడరాదు, ఏనాడు కూడా సందేహించరాదు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఈనాడు ఈ మే నెల మాసంలో మొదటి రోజు నుండి చివరి రోజు వరకు మరియ తల్లిని మనం అనేక విధాలుగా గౌరవిస్తూ ఉన్నాం. జపమాలను జపిస్తూ ఉన్నాం, ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాం, ఆ తల్లి పేరట భక్తి కార్యాలు చేస్తూ ఉన్నాం. ఎన్నో గొప్ప కార్యాలని యావత్ ప్రపంచమంతటా కూడా మరియ తల్లి పేరట ఈ మే నెలలో ఆమె యొక్క భక్తిని, ఆమెను గౌరవించేటటువంటి విధానాన్ని వివిధ కోణాల్లో మనం ఆమెను గౌరవిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది దేవుడిచ్చినటువంటి గౌరవంతో పోలిస్తే చాలా తక్కువ. కాబట్టి మరి ఈ మే నెలలో ఆ మరియ తల్లి యొక్క ప్రార్థనా సహాయం దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప వరం. ఆ మరియ తల్లి యొక్క ప్రార్థనా సహాయం దేవుడు మనకిచ్చేటటువంటి ఒక గొప్ప వరం. పునీత బెర్నార్డ్ గారు అడుగుతూ అంటూ ఉంటారు, ఆ తల్లి శరణు గోరి వచ్చినటువంటి వార్లలో ఏ ఒక్కరు కూడా చేయి విడవబడలేదు. ఆ తల్లి యొక్క శరణు కోరి వచ్చినటువంటి వారిలో ఏ ఒక్కరు కూడా చేయి విడువబడలేదు. అందుకని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా మనం లెక్కించినట్లయితే, ఒకవేళ కొన్ని పుణ్యక్షేత్రాలు పునరుత్థాన ప్రభు, ఉదాహరణకి డివైన్ మర్సీ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, లేకపోతే తిరుహృదయ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, శిలువ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. కానీ ప్రపంచములో ఈ పుణ్యక్షేత్రాలన్నిటికన్నా అత్యధిక పుణ్యక్షేత్రాలు మరియ తల్లి పేరటే ఉన్నాయి. అత్యధిక పుణ్యక్షేత్రాలు మరియ తల్లి పేరటే ఉన్నాయి ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి పునీత బెర్నార్డ్ గారు చెప్పినటువంటి విధంగా మనము ఏ శరణు కోరి వచ్చినా, ఏ ప్రార్థనా సహాయముతో ఆ తల్లి దగ్గరకు వచ్చినా కూడా ఏనాడు ఏ వ్యక్తి కూడా ఆ తల్లి చేత చేయి విడవబడలేదు. ఆ తల్లి వారి చేతిని పట్టుకుంటూనే ఉంది, వారిని ముందుకు నడిపిస్తూనే ఉంది. వారు అడిగినటువంటి ప్రతి కోరికను, ప్రతి విన్నపాన్ని తన కుమారుని ద్వారా మనకు ప్రసాదిస్తూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకని ప్రతి సంవత్సరం కోట్లాది మంది ప్రజలు ఈ మరియ తల్లి పుణ్యక్షేత్రాలని సందర్శిస్తూ ఉన్నారు. వీరికి కుల మత వర్గ భేదాలు లేవు. అన్ని రకాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని జాతుల వాళ్ళు ఆ తల్లి లూర్దు మాతను ప్రతి ఏటా లూర్దు నగరంలోను, ఫాతిమా మాతను ఫాతిమా నగరంలోను, ఇంకా ప్రపంచంలో అనేక పేర్లతో వెలిసినటువంటి ఆ మరియ తల్లి పుణ్యక్షేత్రాలని సందర్శిస్తూ ఉన్నారు. ఆ తల్లి ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా మీ మధ్యలో, మీ గ్రామములో ఆ లూర్దు మాతను ప్రతిష్ఠించుకోవడం అంటే ఆ తల్లి యొక్క పవిత్రత మనకు రావాలి. ఈరోజు ఆ తల్లిని అనుసరించడం అంటే ఆమెలో ఉన్నటువంటి పవిత్రత మనకు సోకాలి. ఏ విధంగానైతే కరోనా ఒక అంటువ్యాధి వలె సోకిందో, మరి ఈ పుణ్యక్షేత్రం, ఈ గుహ దగ్గర నుండి ఆ మరియ తల్లి పవిత్రత మీ గ్రామానికి అంతటికీ సోకాలి. ఆమెలో ఉన్నటువంటి పుణ్య జీవితాన్ని మీరు అలవరచుకొని ఆ తల్లి యొక్క సుమాతృకమైనటువంటి జీవితాన్ని మీరు కూడా జీవించాలి అని దేవుని యొక్క ఏర్పాటే ఈ లూర్దు మాత గుహ ప్రతిష్ట. కాబట్టి ఇక్కడ మరియ తల్లిని లూర్దు మాతగా మనం ప్రతిష్ఠించుకున్నాము అని అంటే ఆ తల్లిని మనం అనుసరించడం, గౌరవించడం, ఆ తల్లి వలె జీవించడం, ఆ తల్లిని పోలి జీవించడం. కాబట్టి ఆ మరియ తల్లి యొక్క పవిత్రత ఈ తెడ్లింగ్ గ్రామం అంతా, ఈ విచారణ అంతా, ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ పవిత్రత సోకి ఈ భువిని మరియ తల్లి మరొక పరలోకంగా మార్చి ఆ దేవాతి దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క అనుగ్రహాలను ఎల్లప్పుడూ మన ప్రాంతములో, మన మధ్యలో, ఈ పవిత్ర స్థలములో మనమందరం కూడా దేవుని యొక్క అనుగ్రహాలను పొందుతూ ఆ ప్రభుని మరింత మహిమపరచే విధంగా దేవుడు మనలందరినీ కూడా ప్రేరేపించాలి అని ఆ మరియ తల్లి యొక్క ప్రార్థనా సహాయం ఎల్లప్పుడూ మనందరితో ఉండి మన యొక్క కష్ట సుఖాల్లో, వ్యాధి బాధల్లో, సుఖ సంతోషాల్లో ఆ తల్లి యొక్క ప్రార్థనా సహాయం ఎల్లప్పుడూ మనకు దయచేసి ఆ దేవాతి దేవుని యొక్క దీవెనలను సమృద్ధిగా పొందే భాగ్యాన్ని ప్రభు అయినటువంటి దేవుడు ఆ మరియ తల్లి ప్రార్థనా సహాయమున మనందరికీ దయచేయాలి అని ప్రభు అయినటువంటి దేవుణ్ణి ఈ దివ్య పూజాబలిలో ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించుదురుగాక.